ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే మంచి రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమారులు. కాని వారు పని చేయకుండా రోజులు గడిపేసేవారు.
ఒకరోజు రామయ్య అనారోగ్యం పాలయ్యాడు. తనకి తన పిల్లలు ఏమైపోతారా అని భయం పట్టుకుంది. బయట ఆడుకుంటున్న తన ముగ్గురు పిల్లలని పిలిచాడు. తను తన పొలంలో నిధి ఉందని తవ్వి తెచ్చుకోమని తన ముగ్గురు కొడుకులకి చెప్పాడు. వాళ్ల ముగ్గురు నిధి ఉన్న పొలం వైపుగా వెళ్లసాగరు. పొలం వద్దకు వెళ్లి తవ్వడం మొదలు పెట్టారు. నిధి అయితే కనపడలేదు. కాని వారు తవ్వినందువల్ల పొలంలోని మట్టి మొత్తం గుల్లగా తయారయ్యింది. ఇక లాభం లేదని ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్లి రామయ్యకి జరిగినదంతా చెప్పారు. అప్పుడు రామయ్య తన ముగ్గురు కొడుకులని పొలానికి వెళ్లి వరి విత్తనాలు చల్లమని చెప్పారు. తండ్రి చెప్పినటే తన ముగ్గురు కొడుకులు పొలానికి వెళ్లి విత్తనాలు చల్లారు. వాళ్ళు ముగ్గురు విత్తనాలు చల్లుతుంటే వర్షం కూడా వాళ్లకు తోడయింది. వరి పంట బాగా పండింది. రామయ్య ముగ్గురు కొడుకులు పొలం వద్దకు వెళ్లారు. బాగా పండిన వరి పంటను చూసి రామయ్య చాలా సంతోషించాడు. కష్టపడితే సాధించలేనిది ఏమీ లేదని ముగ్గురు కొడుకులకి తెలిసి వచ్చింది. అప్పటినుండి ముగ్గురు కొడుకులు కష్టపడి సంపాదించి రామయ్యను బాగా చూసుకుంటున్నారు. నీతి: కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు.